తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో భాగంగా మరి స్తూపాన్ని నిర్మించడానికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించినటువంటి ప్రతి కార్యకర్తకు, మరి దీనికి స్పాన్సర్ చేసినటువంటి పివికే మోహన్ గారు, అదేవిధంగా విజయలక్ష్మి గారు దంపతులకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది చాలా ఒక చక్కటి కార్యక్రమంలో వారు ఎంతో దయాద్ర హృదయంతో మరి ఇక్కడ ఇంత వ్యయాన్ని వెచ్చించి మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం. ఎప్పటి నుంచో మరి మా దొరబాబు గారు ఈ ఐనవిల్లి మండలంలో మన ఎస్టీయు స్తూపం ఒకటి ఏర్పాటు చేయాలి అనేటువంటి ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం అనేటువంటి జరిగింది. ఈ సందర్భంగా వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎస్టీయు సంఘం అనేది పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరానికి స్వాతంత్రం రాకముందే మరి తెలంగాణలో ఉన్నటువంటి ఆ రాజ వ్యవస్థని వ్యతిరేకిస్తూ మరి ఏర్పడినటువంటి సంఘం. ఈ సంఘం ద్వారా ఎన్నో సమస్యలు మరి సాధించినటువంటి సంఘం. ఉపాధ్యాయుల సమస్యలతో పాటు విద్యార్థుల సమస్యలు, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి అనేక సమస్యలని తమ సమస్యలుగా భావించేటువంటి ఏకైక మరి సంఘం ఎస్టీయు సంఘం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎస్టీయు సంఘం గురించి మనం అనేక సందర్భాల్లో చెప్పుకునేటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి చాలా కాలాతీతం అయింది కాబట్టి ఈ కార్యక్రమంలో మరి ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మరి ఈరోజు చాలా మంది ఉపాధ్యాయులు కూడా కొత్త ప్లేసులు కోరుకుని ట్రాన్స్ఫర్స్లోను ప్రమోషన్లోను వచ్చిన సందర్భంలో మరి ఈ కార్యక్రమాల్లో ఉన్నారు కాబట్టి వారందరికీ మన యొక్క సేవలు కూడా అందించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై ఎస్టీయు.
ముఖ్యంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి స్థానిక ప్రజా నాయక ప్రజాప్రతినిధులకి, సోదర ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు స్వాగతం తెలియజేసుకుంటూ, ఎస్టీయు పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ తొమ్మిదవ తేదీన ఏర్పడి డెబ్బై ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై తొమ్మిదవ వసంతంలో అడుగు పెడుతున్నటువంటి ఏకైక ఉపాధ్యాయ సంఘం ఈ రాష్ట్రంలో ఎస్టీయు అని చెప్పి సగర్వంగా తెలియజేస్తాం మిత్రులారా.
ఇందులో ఫోటో వస్తాయి.
అదేవిధంగా సంఘం ఏర్పడినాటి నుండి Civil Services Joint Staff Council నందు పర్మనెంట్ మెంబర్షిప్ ఉన్నటువంటి ఏకైక ఉపాధ్యాయ సంఘం కూడా ఈ రాష్ట్రంలో ఎస్టీయు అని చెప్పి సగర్వంగా తెలియజేసుకున్నాం.
lock ఇది ఒకసారి లాక్ ఓపెన్ చేయండి.
అలాంటి ఎస్టీయూలో మీ అందరం సభ్యులు ఉన్నది గర్వపడుతూ ఈ ఎస్టీయు పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఈ వేళ వరకు ఉపాధ్యాయుల యొక్క స్థితిగతులను చూసుకున్నట్టయితే కనుక ఎన్నో మార్పులు రావడం జరిగింది. అన్ని మార్పుల్లోనూ ఎస్టీయు ప్రధాన భూమిక పోషించింది. ఉపాధ్యాయుల యొక్క ఈ ఈ రోజున ఇంత ఆర్థిక మెరుగు ఆర్థిక పరమైనటువంటి
మోహన్ విజయలక్ష్మి గారి విజయలక్ష్మి దంపతులకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఎస్టీయు డెబ్బై ఎనిమిది వసంతాలు నిండుకుని డెబ్బై తొమ్మిదవ వసంతంలో గడిగింది. స్వాతంత్రానికి పూర్వమే ఏర్పడిన సంఘం, స్వాతంత్రానికి పూర్వమే ఉపాధ్యాయులకు హక్కులు సాధించి పెట్టిన ఏకైక సంఘం. అలాగే సివిల్
టీచర్స్కి ఎప్పుడు ఏ ఇబ్బంది కలిగించడానికి ఏ నాయకులు కూడా చొరవ చేయరు. ఎందుకంటే ఇక్కడ ఏది ఎవరికైనా ఇల్లు అంటూ పోయినా ఏమంటూ పోయినా వెంటనే మీ టీచర్స్ యూనియన్ ముందుండి టీచర్స్ ఫెడరేషన్ కింద ప్లస్ ఎంప్లాయ్ ఫెడరేషన్ కింద ఉండి అందరికీ సహాయం చేస్తారు. అలాగే మీరు మంచి భవిష్యత్తుని ప్రతి విద్యార్థికి ఇస్తున్నందుకు ఈ మండలం తరఫున మీ అందరికీ కూడా శిరస్సు పాదాభివందనాలు చేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి మాస్టర్ గారికి మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మరి అయినవిల్లి మండలంలో ఎస్టీయు సంఘ పక్షాన ఈరోజు డెబ్బై ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై తొమ్మిదవ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి ఎస్టీయు సంఘానికి మద్దతుగా మరి ఈరోజు మరి మండలంలో చాలా ప్రత్యేకతతో కూడినటువంటి ఒక స్తూపాన్ని ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి మండల పరిషత్ యాజమాన్యానికి, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ప్రతి పార్టీ నాయకులకు కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి అధ్యక్షుల వారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులైనటువంటి శ్రీ పోతంశెట్టి దొరబాబు గారికి, అదేవిధంగా సిపిఐ కార్యదర్శి ఏఐటియుసి ఉమ్మడి జిల్లా అధ్యక్షులైనటువంటి కామ్రేడ్ సత్యబాబు గారికి, జిల్లా నుంచి హాజరైనటువంటి వివిధ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి శ్రీ చప్పల రాంబాబు గారికి కూడా
క్లుప్తంగా రెండు నిమిషాలు మాట్లాడు.
నాటి రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవం పతాకావిష్కరణ సభా కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఎన్ఎస్ఎన్ మాస్టర్ గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మాజీ జెడ్పీటీసీ సభ్యులు, ఏఎంసీ మాజీ ఏఎంసీ చైర్మన్ అద్దాల సుబ్రహ్మణ్యేశ్వరరావు గారికి, అలాగనే వారా లక్ష్మీ నరసింహరావు గారికి, వైఎస్ఎంపీపీ భయ్యా చిన్నబాబు గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాష్ట్ర ఉపాధ్యాయ సంఘ అధ్యక్షులు సర్బాబు మాస్టర్ గారికి, ఉద్యమ స్ఫూర్తి నేత, ఎక్కడైతే కార్మికులకు సమస్యలు ఉన్నాయో సమస్యలు కార్మికుల తరపున పోరాటం చేసే పోరాట యోధుడు సత్యబాబు గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయ ఉద్యమకారులకు, నాయకులకు, ఉపాధ్యాయురాలకు, ఉపాధ్యాయురాలు ఉద్యమ నాయకురాలకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ఉద్యమ వందనములు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. నేను ఈ యొక్క ఈ ఆవిర్భావ దినోత్సవం మరియు పతాకావిష్కరణ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు, పాల్గొని మమ్మల్ని పిలిచినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగనే మరి మీరు చెప్పిన ప్రకారంగా సుమారుగా డెబ్బై ఎనిమిది సంవత్సరములు గడిచి డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భముగా మరి ఈ యొక్క కార్యక్రమం తలపెట్టడం జరిగింది. మరి ఇందాక నా మాస్టర్ గారు ఒక ఆయన చెప్పడం జరిగింది, రాంబాబు గారు. ప్రిలిమినరీ ఎగ్జామ్స్ అవనివ్వండి, సివిల్స్ ఎగ్జామ్స్ అవనివ్వండి, ఉద్యమ స్వతంత్ర ఉద్యమం ముందుకునే ఈ యొక్క రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. ప్రతి విషయంలోనూ కూడా ఈ యొక్క అయినవెల్లి మండలంలో రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం వారు అటు కరోనా టైంలో అవనివ్వండి, ఇటు ఉపాధ్యాయ వృత్తులు అవనివ్వండి, సేవా కార్యక్రమాలు అవనివ్వండి, అలాగనే మన లంక గ్రామాల్లో ఎప్పుడైనా వరద ప్రాంతాల్లో ఉన్నప్పుడు వరద సహాయ సహకారాలు అందించడంలో ముందంజ ఉంటున్నదని, ఎస్టీయూ సంఘం ముందంజ ఉంటున్నదని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా నేను తెలియపరుచుకుంటున్నాను. అలాగనే కాకుండా ఉపాధ్యాయ వృత్తి అనేది ఈ యొక్క భూ ప్రపంచంలోనే చాలా అతి ముఖ్యమైనది, ఒక ముఖ్యమైనటువంటి భూమిక వహించినటువంటి వృత్తి ఏదైనా ఉన్నది అంటే ఉపాధ్యాయ వృత్తేనని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాను. ఎందుచేతనంటే కత్తి పట్టేవాడు ఎప్పుడూ కూడా నశింపోవడం అనేది ఎప్పటికైనా కూడా జరిగేదే. కానీ కలం పట్టుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా కూడా ఉన్నతమైనటువంటి శిఖరాలకు వెళ్ళి దేశ దేశాలలోనూ దేశ నలుమూలన ఈ దేశ చరిత్రనే మార్చగలిగిన శక్తి సామర్థ్యం ఎవరి దగ్గరైనా ఉన్నదంటే ఉపాధ్యాయుల దగ్గరే ఉన్నదని ఈ సభాముఖంగా మీకు తెలియపరచుకుంటున్నాను. ఎందుచేతనంటే ఈవేళ పాలకులు అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి, ఎవరు బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారు అంత ప్రపంచ మేధావిగా వెలుగొందారంటే, అలాగనే జ్యోతిరావు పూలే గారు కూడా మేధావిగా వెలుగొందారంటే మీరిచ్చినటువంటి విద్యా బోధన, విద్యా స్ఫూర్తితో ఈవేళ వారు అంత ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళ్ళారని ఈ సభాముఖంగా నేను తెలియపరచుకుంటున్నాను. మీరు ఈ అయినవిల్లి మండలంలో చాలా చక్కగా మీరందరూ కూడా సంఘటితంగా ఏర్పాటు చేసి మరి మీ అందరూ కూడా మీ సంఘాల తరపున మీ యొక్క సంఘాల యొక్క కార్యాచరణ ప్రకారముగా ఈ మండలంలో చాలా చక్కగా నడుచుకుంటున్నారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షుల గారికి మరి ఒకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను.